జై గురుదత్త. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అనేది తెలుసుకునే విధానం చెప్పాను. అయితే పోయే విధానం చెప్తున్నా ఈరోజు. ఓకేనా? ఇంట్లో ఎలాంటి శక్తులు ఉన్నా, చెడ్డ శక్తులు ఉన్నా పోయే విధానం అనేది చెప్తాను. జాగ్రత్త విని చేసుకోండి మీరు. ఓకేనా? మీకు మీరు కూడా చేసుకోవచ్చు, లేదంటే మేము కూడా చేయడం అనేది జరుగుతుంది. ఏం చేయాలయ్యా అంటే ఒక ఇస్తరాకు తీసుకురావాలి, లేదంటే చిన్న చాటలు కూడా దొరుకుతాయి, చిన్న చాటలు. ఓకేనా? చిన్న చాట తీసుకొని వచ్చి దాంట్లో కొంచెము అన్నం అనేది వేయాలి. ఓకేనా? అన్నం వేసిన తర్వాత దాంట్లో ఒక నిమ్మపండు, చెప్పేటివన్నీ చాలా గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి, జాగ్రత్త చెయ్యండి. ఓకేనా? మీకు మీరు చేసుకోవచ్చు. బయట మీరు ఎక్కువ దూరం అంటే బయట ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఈజీలో అయిపోయే పద్ధతులు అనమాట ఇవన్నీ కూడా. ఓకేనా? పురాతన కాలంలో ఇలాంటి పద్ధతులతోనే ఎంతో మంచిగా ఉండేది అనమాట. లక్ష్మి ఇంట్లో గలగలలాడేది, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయేది అనమాట. ఓకేనా? అయితే ఏం చేయాలంటే చిన్న చాట తీసుకొని ఆ చాటలో కొంచెము అన్నం వేసి, అన్నం వేసిన తర్వాత దాంట్లో ఒక నిమ్మపండు, ఒక జీడి గింజ, ఒక జాజికాయ, ఒక కోడిగుడ్డు. ఓకేనా? ఇది పెట్టాలి. పెట్టిన తర్వాత ఏం చేయాలయ్యా అంటే అది మీ చేతిలో పట్టుకో. ఓకేనా? చేతిలో పట్టుకొని మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. ప్రార్థన చేసిన తర్వాత మీ ఇంటి చుట్టూ కూడా తింపేయండి. మీ ఇల్లు ఎంతైతే ఉందో ప్రతి రూము, ఓకేనా? దేవుని రూము, దేవుని రూమ్ అంటే నాన్ వెజ్ నడవకపోవచ్చు కాబట్టి దేవుని రూమ్ వదిలేసి, ఓకేనా? దేవుని రూమ్లో చేయాలి అనుకుంటే కోడిగుడ్డు పెట్టొద్దు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, దేవుని రూమ్లో చేయాలి అనుకున్నప్పుడు కోడిగుడ్డు పెట్టొద్దు. కోడిగుడ్డు పెడితే దేవుని రూమ్లోకి తీసుకెళ్ళొద్దు. ఓకేనా? ఇదంతా కూడా పెట్టేసి ఇల్లంతా కూడా తిరగాలి. ఓకేనా? ఇల్లంతా తిరిగి ప్రతి రూమ్ కూడా, బాత్రూమ్ అన్నీ కూడా ఏది కూడా వదలకుండా అన్నీ కూడా తిరగాలన్నమాట. తిరిగేసి ఏం చేయాలి, ఇదంతా ఒక కవర్లో వేసుకొని ఇది బయట అనేది పడేయాలి. ఓకేనా? బయట అనేది పడేసేసి వచ్చేటప్పుడు స్నానం చేసుకోండి. ఇంట్లోకి వచ్చే ముందు స్నానం చేసుకోండి. లేదు అనుకుంటే కొంచెం వాష్రూమ్ ఇది వాష్రూమ్కి వెళ్ళేసి ముఖం కడుక్కొని కూడా వచ్చేయండి, సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా చేస్తే చాలు. ఇది చిన్నపిల్లలు ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు, పెద్దవాళ్ళు మాత్రమే చేయాలి. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే, కానీ పెద్దవాళ్ళు చేస్తేనే చాలా మంచిగా. లేదు అంటే ఆ నెగిటివ్ ఎనర్జీ వాళ్ళ మీద పడే అవకాశం ఉంటుంది, పడుతుంది. అలా పెయ్యి సుస్సు కావడము, ఓకేనా? పెయ్యి బరువు కావడము, లేదంటే నీరసం అయిపోవడం, ఆరోగ్యం ఖరాబ్ కావడం, ఇలాంటివి జరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఒక్కో టైంలో అక్కడ ఉన్న శక్తి మీదికి కూడా వచ్చేస్తుంది, అలా శరీరం మీదికి కూడా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అంత పవర్ఫుల్ ఉంటుంది అనమాట ఈ తంత్రం. నార్మల్ తంత్రం ఏం కాదు, సింపుల్గా కనిపించవచ్చు కానీ చేసేటప్పుడు తెలుస్తుంది అనమాట మీకు. ఈ విధంగా అనేది మీరు చేసుకోవచ్చు. ఇది ఏ రోజు చేయాలి అయ్యా అంటే ఇది శనివారం కానీ, లేదంటే గురువారం కానీ, లేదా ఆదివారం కానీ చేయండి. ఓకేనా? ఎమర్జెన్సీ ఉందంటే ఎప్పుడైనా చేయొచ్చు, కానీ మంచి డేస్ అంటే మాత్రం శనివారం చేసుకుంటే చాలా బెటర్ అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఓకేనా? ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఇంటి సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి నాకు ఫోన్ చేయండి. మీ ప్రాబ్లమ్ సొల్యూషన్ చెప్పడం అనేది జరుగుతుంది. ఇలా విద్య నేర్చుకోవాలనుకున్నా సరే మీకు విద్య గురించి కూడా నేను చెప్పడం జరుగుతుంది, నేర్పించడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు చేసే వీడియోలన్నీ కూడా మీకు మీరు చేసుకునేలాగా నేను చెప్తా నైంటీ పర్సెంట్. కొన్ని మాత్రము గురువు దగ్గర తీసుకోవాలి, అవి కొన్ని సీక్రెట్స్ ఉంటాయి. ఓకేనా? కొన్ని ఉపదేశాలు కూడా అన్నీ వీడియోలలో చూసి చాలామంది చేసిన వాళ్ళు ఉన్నారు. చేసిన తర్వాత ఫలితం రాక బాధపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? కొంతమంది ఖర్చు పెట్టి కూడా విద్య తీసుకొని కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి రాక బాధపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు ఎంతోమంది చెప్తున్నారు కూడా. ఓకేనా? ఏ దానికైనా సరే ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం చేసినప్పుడే దాని రిజల్ట్ అనేది వస్తుంది, ఆ శక్తి నిలబడుతుంది. ఓకేనా? అది లేదు అంటే వెళ్ళిపోతుంది అనమాట. ఆ శక్తిని మన దగ్గర ఉండ వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. తెలిసి తెలియకుండా చేయకండి, తెలుసుకొని గురువు ద్వారా స్వీకరించి చేయండి, మంచి ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి. ఓకేనా? జై గురుదత్త.